Hi friends, welcome back to my channel. మా ఊర్లో ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో అయితే మనం ఇప్పుడున్నాం. ఇప్పుడు గుడి మొత్తం చూసేద్దాం. ఈ ఆలయం మొత్తం అన్ఫార్చునేట్లీ తాళం వేసేసింది గుడి, అందుకని లోపలికి చూపిస్తున్నాను చూడండి. ఈ పక్కన ఉండేది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, తన పక్కన ఉండేది ఆయన భార్య, కింద కూర్చొని ఉండేది ఆయన శిష్యుడు అనమాట. ఇదండి ఇట్టుంటది గుడి మొత్తం, టైల్స్ ఉంటుంది. ఆ పక్క చాలా ప్లెయిన్ ఏరియా ఉంది, కాకపోతే అక్కడ చీకటిగా ఉంది, లైట్స్ ఏం లేవు ప్రస్తుతానికి. అక్కడంతా చెట్లు మొలిచేస్తున్నాయి. తులసి చెట్టు కాడ కూడా దీపం పెట్టినారు. ఈ పక్క వచ్చి వినాయక స్వామి, ఇదిగోండి కింద ఉన్నారు కదా ఆయన అనమాట, ఆయన శిష్యుడు. ప్రాణ ప్రతిష్ఠ చేశారు మా ఊర్లో వీరబ్రహ్మేంద్ర స్వామిని వాళ్ళని, మళ్ళీ ఆంజనేయ స్వామిని, రాము రాముణ్ణి, సీతాదేవిని అందరినీ ప్రాణ ప్రతిష్ఠ చేశారు మా ఊర్లో. గుడి మొత్తం లైటింగ్స్, ఫ్యాన్ కూడా ఉంది. బాగా అంటే ఫస్ట్ చాలా పాత గుడి ఉన్నింది, గోడలు కూడా పడిపోతూ ఉన్నాయి. ఆ గోడలంతా తవ్వించేసి విగ్రహాలు మళ్ళీ కొత్తగా ప్రాణ ప్రతిష్ఠ చేసి పాత విగ్రహాలని తీసేసి గుడి మళ్ళీ నీట్గా కట్టారనమాట. బయట నుంచి ఇట్ట అయితే ఉంటుంది గుడి. అక్కడ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి తన భార్య ఉంటారు పైన, కనిపించలేదు సరిగ్గా. అదిగోండి ఈ పక్క కూడా ఇదిగోండి లైటింగ్స్తో ఎంత బాగా చేశారు గుడి. ఒక పక్క అయితే శ్రీరామనవమి సందర్భంగా రాముడి దగ్గర ప్రసాదం అంతా పెడుతున్నారు. అదిగోండి గుగ్గుళ్ళు అదేందో అంటారు కదా, ఏదో పిండి పెడతారు కదా, అవంతా పెడుతున్నారు. నేను వాయిస్ అంతా కట్ చేసేసాను, ఎందుకంటే నా వాయిస్ వినపడాలి కాబట్టి, సో డిస్టర్బెన్స్ లేకుండా. ఇదండి గుగ్గుళ్ళు అందరికీ పంచుతున్నారు చూడండి. ఆ పక్కేందో ఏం కజ్జికాయలో కూడా పెడతారు ఆ పౌడరు, నాకు తెలీదు, పంచ కజ్జాయం అంటారు ఆ పౌడర్ని. నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. బాయ్.